Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి. సూర్యాపేట జిల్లా పెద్దగట్టుపల్లి లింగమంతుల స్వామి జాతరలో పాల్గొన్న MLC కల్వకుంట్ల కవిత. బోనం ఎత్తుకొని లింగమంతుల స్వామి జాతరకు వచ్చిన కవిత. చౌడమ్మ తల్లికి బోనం సమర్పించిన MLC కవిత. కవితతో పాటు స్వామివారిని దర్శించుకున్న మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, మాజీ ఎంపీ లింగయ్య యాదవ్, ఇతర నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు. ఈ సందర్భంగా MLC కవిత మాట్లాడారు. తెలంగాణ ప్రజలకు లింగమంతుల జాతర శుభాకాంక్షలు. స్వామివారికి బోనం చెల్లించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. సమ్మక్క సారక్క జాతర తర్వాత రెండో అతిపెద్ద జాతర లింగమంతుల జాతర. తెలంగాణ రాష్ట్రం సాంప్రదాయం, సంస్కృతులకు లింగమంతుల జాతర నిదర్శనం. కేసీఆర్ హయాంలో జాతరకు పద్నాలుగు కోట్ల నిధులు కేటాయించడం జరిగింది. ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశాం. ఈ ప్రభుత్వం కూడా సౌకర్యవంతమైన ఏర్పాట్లను చేయాలని కోరుతున్నామని MLC కవిత అన్నారు.
తెలంగాణలో సమ్మక్క సారక్క తర్వాత రెండవ అతిపెద్ద జాతర. మరి ఇటువంటి ఇటువంటి జాతరకి వచ్చి స్వామి వారికి బోనం సమర్పించుకోవడం అన్నది నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ ప్రాంత సంస్కృతి సాంప్రదాయాలను ఎలుగెత్తి చాటడం కోసం ఆనాడు బోనం ఎత్తి రావడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ప్రతి సంవత్సరం అత్యధిక నిధులు కేటాయిస్తూ దాదాపుగా ఇప్పటి వరకు పద్నాలుగు కోట్ల రూపాయల వరకు కూడా నిధులు కేటాయించి ఈ ఆలయ అభివృద్ధికి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో సేవ చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఈ జాతరకు ఎప్పటికప్పుడు చక్కగా నిధులు ఇస్తూ ప్రజలందరూ కూడా సౌకర్యవంతంగా ఉండే విధంగా ఉండాలని కోరుతా ఉన్నాను. అందరికీ కూడా మళ్ళీ ఒకసారి లింగమంతుల జాతర సందర్భంగా శుభాకాంక్షలు. జై తెలంగాణ.
జై కేసీఆర్.